రాష్ట్రానికి మరో తుఫాను ముంపు పొంచి ఉంది. ప్రస్తుత ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈరోజు అంటే శనివారం దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇరవై నాలుగవ తేదీ నాటికి దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా, ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో తుఫానుగా మారే అవకాశం ఉంది. తుఫానుగా మారిన తర్వాత దీనికి సెనియార్ అని పేరు పెట్టనున్నారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ ఈ పేరు పెట్టనుంది. ఈ తుఫాను ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ బంగ్లాదేశ్ తీరానికి చేరే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రస్తుతం అంచనా వేసింది. పలు ప్రైవేట్ గ్లోబల్ మోడల్స్ మాత్రం ఇది వాయువు దిశగా పయనించి ఏపీ, ఒడిశా, తమిళనాడు తీరాలపై ప్రభావం చూపుతుందని చెబుతున్నాయి. సముద్ర ఉష్ణోగ్రతలు అస్థిరంగా ఉండడంతో దీని కదలికలు ఇంకా అస్పష్టంగా ఉన్నాయి. అండమాన్ సముద్రం, బంగాళాఖాతంలో ప్రస్తుతం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు ఉన్నాయి. కొన్ని చోట్ల తేమ ఎక్కువగా ఉండగా మరికొన్ని ప్రాంతాల్లో ఈ తేమ తగ్గుతోంది. ఫలితంగా దాని గమనంపై అస్పష్టత నెలకొంది. ఇరవై ఆరవ తేదీ నాటికి దీని గమనంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఆరు నుంచి రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయి. సముద్రంలో అలలు మూడు నుంచి ఐదు మీటర్ల ఎత్తు వరకు ఎగసిపడే అవకాశం ఉంది. ఇరవై ఏడవ తేదీన ఏర్పడబోతున్న తుఫానికి సెనియార్ అని పేరు పెట్టారు. సెనియార్ అనే పేరును యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పెట్టింది. ఈ పదం అరబిక్ భాషకు చెందినది. దీని అర్థం చేపలు పట్టేందుకు నావలో చేసే సుదీర్ఘ ప్రయాణం.